అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మా వైద్య ఆరోగ్య శాఖ తరపున ఇప్పుడు మీరందరూ పేపర్లోను టీవీలోను చూస్తూ ఉంటారు. కొత్తగా మనకి ఈ హ్యూమన్ మెటా న్యూమో వైరస్ అనే ఒక కొత్త జబ్బు ఒకటి వస్తుంది అని మనకి ఎక్కువగా ఇప్పుడు మీడియాలోను పేపర్లోనూ వస్తూ ఉంది. దీని గురించి ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఎటువంటిది ఏమాత్రం లేదు. ముఖ్యంగా ఇది ఇంతకుముందు కూడాను చాలా అంటే దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల నుంచి కూడాను అప్పుడప్పుడు ఈ సీజన్లో ముఖ్యంగా ఈ చలికాలంలో అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంది. అలాగే బాగా వయసు మళ్ళిన వాళ్ళు అంటే 75-80 సంవత్సరాలు అలా వాళ్ళలో కాకుండా ఎవరికైనా బాడీలో శక్తి తగ్గిపోయి ఇమ్యూనో డెఫిషియన్సీ ఉన్న అంటాం, అంటే బాడీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఉన్న వాళ్ళల్లో, అంటే క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఎయిడ్స్ పేషెంట్స్ కానీ ఇటువంటి వాళ్ళల్లో కూడా ఇది కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇది మనం అనుకున్నట్టుగా ఇది కరోనా లాగా డేంజరస్ జబ్బు ఏం కాదు. కాబట్టి ఎవరు దీని గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదు. ముఖ్యంగా ఎటువంటి లక్షణాలు ఉంటాయంటే మనకు వచ్చే కామన్గా దగ్గు, జలుబు రావడము, అలాగే కొద్దిగా లైట్గా ఫీవర్ రావడము ఇటువంటి జరుగుతుంది. ఏ కొద్ది మందిలోనో అంటే చాలా నూటికో ఒక 1000 మందిలో ఒకళ్ళకే కొద్దిగా సీరియస్గా అవుతుంది. అంటే కొద్దిగా ఊపిరితిత్తుల్లో నిమ్ము రావడము, కొద్దిగా ఆయాసం, దగ్గు ఇటువంటి కొద్దిగా ఎక్కువగా రావడం జరుగుతుంది. అంతేగాని ఇది పెద్ద సీరియస్ ఏం కాదు. రెండోది అంటే మన దేశంలో ఇప్పుడు దాకా ఒక 4 కేసులు మాత్రమే వచ్చినాయి. ఆ నలుగురు కూడాను అందులో ఆల్రెడీ ఇద్దరు రికవర్ అయిపోయి ఉన్నారు మనకున్న న్యూస్ ప్రకారం. కాకపోతే ఏంటంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిలో ముఖ్యంగా ఈ చలికాలం మనందరికీ తెలిసింది, ఈ దగ్గు జలుబు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ దగ్గు కానీ తుమ్ము కానీ వచ్చినప్పుడు చేతికి అంటే మన నోటికి చేయి అడ్డం పెట్టుకోవడం, లేకపోతే రుమాలు అడ్డం పెట్టుకోవడము ఇటువంటి చేయాలి. వీలైనంత వరకు కూడాను కొద్దిగా ఫ్రీక్వెంట్గా మన కరోనాలో చేసినట్టుగా కొద్దిగా ఫ్రీక్వెంట్గా శానిటేషన్ తోటి అంటే చేతులు కడుక్కోవడము ఇటువంటి చేస్తూ, రెండోది ఈ దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి కొద్ది దూరంగా ఉండడము, అలాగే ఇటువంటి లక్షణాలు ఇందా నేను చెప్పినటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళని వీలైనంత వరకు కొద్దిగా దూరంగా ఒక 2-3 రోజుల పాటు ఆ లక్షణాలు తగ్గిన దాకా వాళ్ళని ఆ ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఉండకుండా ఒక సపరేట్గా ఒక రూమ్లో ఒక 3-4 రోజుల పాటు ఉంచితే ఈ లక్షణాలు తగ్గిపోతాయి. మామూలు దీనికి ఇది వైరస్ డిసీజ్ కాబట్టి దీనికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ ఏమీ ఉండదు. రొటీన్గా వచ్చే లక్షణాలను బట్టి వైద్యం అంటే జ్వరం ఉంటే ఆ జ్వరానికి సంబంధించిన, దగ్గు జలుబు ఉంటే వాటికి సంబంధించిన టాబ్లెట్సే కానీ స్పెసిఫిక్గా వీటికి మందులేం లేవు. కాబట్టి మనం తీసుకునే జాగ్రత్తలే మనకి శ్రీరామ రక్ష ఈ జబ్బుకు సంబంధించి. కాబట్టి అందరూ నేను చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ ముఖ్యంగా ఈ సీజన్లో జాగ్రత్తగా ఉంటారని, ముఖ్యంగా పసిపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పెద్దవాళ్ళు ఈ దగ్గు జలుబు జ్వరం ఉన్న వాళ్ళు పసిపిల్లల దగ్గరికి వెళ్లకుండా ఉంటే వాళ్ళకి ఈ లక్షణాలు రాకుండా ఉంటారు. తద్వారా వాళ్ళు మన వాళ్ళని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఉండి ఈ జబ్బుని వ్యాప్తి చెందకుండా చూసుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you.